ఇలా ఉన్న పిన్స్ని మనం శారీ పిన్స్ అండి ఇవి. శారీ పిన్స్ని ఎలా డిజైన్ చేసుకోవచ్చు, ఎలా థ్రెడ్ చుట్టుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాంటి పిన్స్ అయితే తీసుకోండి. మీరు ఈ మాదిరిగా ఉన్న పిన్స్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఈ మాదిరిగా ఉన్న పిన్స్ తీసుకున్నా పర్వాలేదు. మొత్తము బ్లాక్గా ఉన్న పిన్స్ తీసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. మనం ఏ కలర్ అయినా తీసుకోండి. ఇలా అయితే ఏ కలర్కి ఆ కలర్ థ్రెడ్ చుట్టుకోవడానికి కూడా కలర్స్ అయితే చాలా బాగుంటాయి. నేను అందుకోసమే కలర్ థ్రెడ్స్ అన్నీ చుట్టుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ అందరి దగ్గర అన్ని కలర్ శారీస్ అయితే ఉంటాయి కదా, అలా శారీస్ మ్యాచింగ్స్ కోసం అయితే కలర్ పిన్సే తీసుకున్నాను అనమాట. మనము ఇలా ఉన్న పిన్స్ని మనమైతే ఇలా థ్రెడ్ చుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే థ్రెడ్ చుట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. నేను చూడండి ఆరెంజ్ కలర్ పిన్కి ఆరెంజ్ కలర్ థ్రెడ్ అయితే చుట్టుకున్నాను. నేను ఇలాంటి పిన్కి అనమాట ఇలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పిన్ అనమాట, పింక్ కలర్ పిన్కి పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. నేను ఇలాంటి పింక్ కలర్ దానికి ఇలా చుట్టాను అనమాట. ఇలా మనం ఏ కలర్ ఉంటుందో ఆ కలర్కి అయితే మనము ఇలా థ్రెడ్ చుట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీని మీద మనము ఇలా అయితే వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉన్న వాటిని ఇలా థ్రెడ్ చుట్టుకోవాలి, తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా వర్క్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను 3 వేరియేషన్స్ చూపిస్తున్నాను. నేను ఇలాంటి పిన్స్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాంటి పిన్స్, రకరకాల పిన్స్ ఉంటాయి, ఏవైనా తీసుకోండి, అది మీ ఇష్టము. నేనైతే కలర్ పిన్సే తీసుకున్నాను, ఎందుకంటే కలర్ వాటికి కలరు అయితే మ్యాచింగ్స్ పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలా కలరు శారీ పిన్స్ అయితే తీసుకున్నాను. వీటి మీదకి ఇలా కలర్ థ్రెడ్స్ అయితే ఇలా చుట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా థ్రెడ్ అయితే చుట్టేసాను అనమాట అన్నిటికీ. అంటే నా దగ్గర ఉన్న కొన్నిటికైతే చుట్టానండి. నెక్స్ట్ వచ్చేసి కొన్నిటికైతే వర్క్ చేశాను. ఈ వీడియోస్ కూడా మన వీడియోస్లో ఉంటే చెక్ చేయండి. ఇది వచ్చేసి ఇదేంటంటే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా గ్రాండ్ లుక్గా ఉంటుందన్నమాట. ఈ పిన్ వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది నేనేం చేశానంటే ఫస్ట్ మనము ఇలాంటి పిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ప్లెయిన్ పిన్ ఉంది కదా, ఇది ఈ ప్లెయిన్ పిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ కలర్ పిన్ తీసుకొని సేమ్ అండి, సేమ్ పిన్ తీసుకొని ఇలా ఉన్నదానికి థ్రెడ్ అయితే చుట్టకుండా ఇలా వర్క్ చేశాను అనమాట. ఇలా ఉన్న పిన్నుని ఇలా వర్క్ చేశాను, హెవీగా చేశాను. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్రతి శారీ మీదకి చాలా మ్యాచ్ అవుతుందండి. నేను గ్లాసీ కుందన్స్ అయితే తీసుకున్నాను. నేను వచ్చేసేమో స్క్వేర్ తీసుకున్నాను, స్క్వేర్ అండ్ రౌండ్ తీసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఇది. నాకు గోల్డ్ కలర్ పిన్ దొరకలేదని చెప్పేసి నేను ఇంకా ఈ పిన్ మీదే తయారు చేశాను అనమాట. కానీ మీకు ఎక్కడ పింక్ కనిపించదు చూడండి. మీకు బ్యాక్గ్రౌండ్ ఏదున్నా కానీ మీకు పైన కలర్ మాత్రం కనిపించకుండా మనమైతే థ్రెడ్ చుట్టుకోకపోయినా ఇలా చేసుకోవచ్చు హెవీగా. ఇది వచ్చేసేమో థ్రెడ్ చుట్టిన పిన్ అనమాట. ఇది వచ్చేసి మనము థ్రెడ్ చుట్టుకున్నదన్నమాట. ఇది అలా థ్రెడ్ చుట్టుకున్న పిన్కి అయితే ఇలా వర్క్ చేశాను. ఇలా ఉన్న పిన్స్ని మనం శారీ పిన్స్ అండి ఇవి. శారీ పిన్స్ని ఎలా డిజైన్ చేసుకోవచ్చు, ఎలా థ్రెడ్ చుట్టుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాంటి పిన్స్ అయితే తీసుకోండి. మీరు ఈ మాదిరిగా ఉన్న పిన్స్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఈ మాదిరిగా ఉన్న పిన్స్ తీసుకున్నా పర్వాలేదు. మొత్తము బ్లాక్గా ఉన్న పిన్స్ తీసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. మనం ఏ కలర్ అయినా తీసుకోండి. ఇలా అయితే ఏ కలర్కి ఆ కలర్ థ్రెడ్ చుట్టుకోవడానికి కూడా కలర్స్ అయితే చాలా బాగుంటాయి. నేను అందుకోసమే కలర్ థ్రెడ్స్ అన్నీ చుట్టుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ అందరి దగ్గర అన్ని కలర్ శారీస్ అయితే ఉంటాయి కదా, అలా శారీస్ మ్యాచింగ్స్ కోసం అయితే కలర్ పిన్సే తీసుకున్నాను అనమాట. మనము ఇలా ఉన్న పిన్స్ని మనమైతే ఇలా థ్రెడ్ చుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే థ్రెడ్ చుట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. నేను చూడండి ఆరెంజ్ కలర్ పిన్కి ఆరెంజ్ కలర్ థ్రెడ్ అయితే చుట్టుకున్నాను. నేను ఇలాంటి పిన్కి అనమాట ఇలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పిన్ అనమాట, పింక్ కలర్ పిన్కి పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. నేను ఇలాంటి పింక్ కలర్ దానికి ఇలా చుట్టాను అనమాట. ఇలా మనం ఏ కలర్ ఉంటుందో ఆ కలర్కి అయితే మనము ఇలా థ్రెడ్ చుట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీని మీద మనము ఇలా అయితే వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు, ఇంకా వేరేలా చూడండి. మనం ఇలా ఉన్న వాటిని అయితే ఇలా ఇలా ఉన్న వాటిని ఇలా థ్రెడ్ చుట్టుకోవాలి. తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా వర్క్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను 3 వేరియేషన్స్ చూపిస్తున్నాను. నేను ఇలాంటి పిన్స్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాంటి పిన్స్, రకరకాల పిన్స్ ఉంటాయి, ఏవైనా తీసుకోండి, అది మీ ఇష్టము. నేనైతే కలర్ పిన్సే తీసుకున్నాను, ఎందుకంటే కలర్ వాటికి కలరు అయితే మ్యాచింగ్స్ పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలా కలరు శారీ పిన్స్ అయితే తీసుకున్నాను. వీటి మీదకి ఇలా కలర్ థ్రెడ్స్ అయితే ఇలా చుట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా థ్రెడ్ అయితే చుట్టేసాను అనమాట అన్నిటికీ.
అంటే నా దగ్గర ఉన్న కొన్నిటికైతే చుట్టానండి. నెక్స్ట్ వచ్చేసి కొన్నిటికైతే వర్క్ చేశాను. ఈ వీడియోస్ కూడా మన వీడియోస్లో ఉంటే చెక్ చేయండి. ఇది వచ్చేసి ఇదేంటంటే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా గ్రాండ్ లుక్గా ఉంటుందన్నమాట. ఈ పిన్ వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది నేనేం చేశానంటే ఫస్ట్ మనము ఇలాంటి పిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ప్లెయిన్ పిన్ ఉంది కదా, ఇది ఈ ప్లెయిన్ పిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ కలర్ పిన్ తీసుకొని సేమ్ అండి, సేమ్ పిన్ తీసుకొని ఇలా ఉన్నదానికి థ్రెడ్ అయితే చుట్టకుండా ఇలా వర్క్ చేశాను అనమాట. ఇలా ఉన్న పిన్నుని ఇలా వర్క్ చేశాను, హెవీగా చేశాను. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్రతి శారీ మీదకి చాలా మ్యాచ్ అవుతుందండి. నేను గ్లాసీ కుందన్స్ అయితే తీసుకున్నాను. నేను వచ్చేసేమో స్క్వేర్ తీసుకున్నాను, స్క్వేర్ అండ్ రౌండ్ తీసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఇది. నాకు గోల్డ్ కలర్ పిన్ దొరకలేదని చెప్పేసి నేను ఇంకా ఈ పిన్ మీదే తయారు చేశాను అనమాట. కానీ మీకు ఎక్కడ పింక్ కనిపించదు చూడండి. మీకు బ్యాక్గ్రౌండ్ ఏదున్నా కానీ మీకు పైన కలర్ మాత్రం కనిపించకుండా మనమైతే థ్రెడ్ చుట్టుకోకపోయినా ఇలా చేసుకోవచ్చు. హెవీగా ఏ కుందన్స్ తోటైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉన్న పిన్ని ఇలా తయారు చేశాను. ఇది థ్రెడ్ చుట్టకుండా అనమాట. ఇది వచ్చేసేమో థ్రెడ్ చుట్టిన పిన్ అనమాట. ఇది వచ్చేసి మనము థ్రెడ్ చుట్టుకున్నదన్నమాట. ఇది అలా థ్రెడ్ చుట్టుకున్న పిన్కి అయితే ఇలా వర్క్ చేశాను చూడండి. థ్రెడ్ చుట్టిన పిన్కి ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. ఇలా నేనేం చేశానంటే ఇలా థ్రెడ్ చుట్టిన పిన్నికే ఇలా వర్క్ చేశాను. ఇలా వర్క్ చేయకోకుండా ఇలా సాదాగా చేశాను అనమాట. చూడండి, గమనించండి పిన్నికి పిన్నికి తేడా. ఇలా థ్రెడ్ చుట్టాను, ఇలా వర్క్ చేశాను, ఇలా సింపుల్గా కూడా వర్క్ చేశాను అనమాట. నేను 3 వేరియేషన్స్ చూపిస్తున్నానండి. ఏదైనా ఏ పిన్కైనా ఇలా థ్రెడ్ చుట్టుకోవడం అనేది మనము మామూలుగా చుట్టేదే అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము అలా చుట్టుకున్న దానికైతే ఇలా హెవీ వర్క్ చేశాను అనమాట. హెవీగా అంటే మధ్యలో సింపులే, చుట్టూ హెవీగా మనము గోల్డ్ బాల్ చైను అను స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను. దీనికి వచ్చేసి మధ్యలో హెవీగా చేశాను, కానీ సైడ్కి వచ్చేసరికి నేను చైన్ అయితే వేయలేదన్నమాట. ఇలా సాదాగా కూడా చేసుకోవచ్చు. థ్రెడ్ చుట్టేసాను సింపుల్గాను, ఇలా వర్క్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది చాలా సింపుల్, కాకపోతే హెవీ లుక్ ఉంది చూడండి. ఇవన్నీ చూడండి, థ్రెడ్ చుట్టినా కానీ చుట్టకపోయినా కానీ అండి, థ్రెడ్ చుట్టంది అయితే చాలా హెవీగా ఉంది. మీకు ఎక్కడా కూడా మీకు పింక్ కనిపించదు అనమాట. అంత హెవీగా చేశాను. దీనికి మళ్ళీ థ్రెడ్ చుట్టలేదు నేను. మనం ఎలా అయినా చేసుకోవచ్చండి. మనకి వర్క్ ఏది రాదు అని అయితే అనుకోవద్దు. మనకి ఇలా ఉన్న పిన్ని ఇలా సాదాగా ఉన్న పిన్ని ఇలా గ్లూ అప్లై చేసి అయితే ఇలా హెవీగా మన దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కుందన్స్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది దేని మీదకైనా మ్యాచ్ అయ్యేటట్లు చేశాను. లేదు అంటే మీరు ఇక్కడ ఉన్న నెంబర్ ఆఫ్ కలర్స్ కుందన్స్ తోటి మీరు డిఫరెంట్గా ఇలాంటి కుందన్స్తో కూడా మీరు చాలా హెవీగానైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ మూడు వేరియేషన్స్ నేను తయారు చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇవి నేను తయారు చేసినవి. ఇంకా థ్రెడ్ చుట్టినవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేద్దామని అనుకుంటున్నాను. అంతేకాదండి, మనము ఈ ఈ ఈ డిజైన్ వచ్చేసి బ్యాంగిల్స్ మీద కూడా మనం ఇలాగే థ్రెడ్ చుట్టేసుకొని ఇలాగే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు చూడటానికి కొంచెం కొన్ని designs ఒకేలాగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇది చూడండి, మనకి మధ్యలో ఫ్లవర్ వచ్చింది, అటు ఇటు లీవ్స్ వచ్చాయి, పైన మొగ్గు వచ్చింది. దీనికి గోల్డ్ బాల్ చైన్ వేసాను, స్టోన్ చైన్ వేసాను. ఇది వచ్చేసరికి మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మారిపోయింది కంప్లీట్గా. చూడండి, మూన్ షేపు రౌండ్ పెట్టేసి అటు ఇటు I shape కుందన్స్ పెట్టేసి మధ్యలో డ్రాప్ అయితే ఇచ్చాను. కొంచెం కాస్త చూడటానికి ఇది ఇది ఒకే మాదిరిగా అనిపిస్తాయి, కానీ ఒక డిజైన్ కాదనమాట. వేరియేషన్ అయితే వేరువేరుగా ఉంటుంది. ఇది కూడా చూడండి, మధ్యలో స్క్వేర్ పెట్టాను, పైన డ్రాప్ పెట్టాను అనమాట. ఇదొకటి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా I shape కుందన్సే యూజ్ చేశాను అనమాట. పింక్ అండ్ గ్రీన్ రౌండ్ వచ్చి మధ్యలో వచ్చేసేమో స్క్వేర్ పెట్టాను. ఇది వచ్చేసేమో స్క్వేర్ అనమాట. స్క్వేర్కి మనకి వచ్చేసి వైట్, స్క్వేర్కి వచ్చేసి రౌండ్ కుందన్స్ అయితే తీసుకున్నాను. గ్లాసీ కుందన్సే నేను ఇప్పటివరకు యూజ్ చేసి తయారు చేశాను అనమాట. ఎందుకు అంటే ఇవి మనకి షైనీగా ఉంటాయి అన్నమాట. షైనింగ్గా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఏ శారీ మీదకైనా ఈజీగా మనం మ్యాచ్ అయితే వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా మల్టీపర్పస్ ఒక తయారు చేశాను. తర్వాత శారీ మ్యాచింగ్స్ అయితే ఇవి తయారు చేశానండి. చూడండి, ఇంకా ఇలాంటివే మన వీడియోస్లలో డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే నేను తయారు చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. థ్రెడ్ చుట్టిన పిన్నికి ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. ఇలా నేనేం చేశానంటే ఇలా థ్రెడ్ చుట్టిన పిన్నికే ఇలా వర్క్ చేశాను. ఇలా వర్క్ చేయకోకుండా ఇలా సాదాగా చేశాను అనమాట. చూడండి, గమనించండి, పిన్నికి పిన్నికి తేడా. ఇలా థ్రెడ్ చుట్టాను, ఇలా వర్క్ చేశాను, ఇలా సింపుల్గా కూడా వర్క్ చేశాను అనమాట. నేను మూడు వేరియేషన్స్ చూపిస్తున్నానండి. ఏదైనా ఏ పిన్కైనా ఇలా థ్రెడ్ చుట్టుకోవడం అనేది మనము మామూలుగా చుట్టేదే అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనము అలా చుట్టుకున్న దానికైతే ఇలా హెవీ వర్క్ చేశాను అనమాట. హెవీగా అంటే మధ్యలో సింపులే, చుట్టూ హెవీగా మనము గోల్డ్ బాల్ చైను అను స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను. దీనికి వచ్చేసి మధ్యలో హెవీగా చేశాను, కానీ సైడ్కి వచ్చేసరికి నేను చైన్ అయితే వేయలేదన్నమాట. ఇలా సాదాగా కూడా చేసుకోవచ్చు. థ్రెడ్ చుట్టేసాను సింపుల్గాను, ఇలా వర్క్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది చాలా సింపుల్, కాకపోతే హెవీ లుక్ ఉంది చూడండి. ఇవన్నీ చూడండి, థ్రెడ్ చుట్టినా కానీ చుట్టకపోయినా కానివ్వండి, థ్రెడ్ చుట్టంది అయితే చాలా హెవీగా ఉంది. మీకు ఎక్కడా కూడా మీకు పింక్ అనిపించదు అనమాట, అంత హెవీగా చేశాను. దీనికి మళ్ళీ థ్రెడ్ చుట్టలేదు నేను. మనం ఎలా అయినా చేసుకోవచ్చండి, మనకి వర్క్ ఏది రాదు అని అయితే అనుకోవద్దు. మనకి ఇలా ఉన్న పిన్నుని, ఇలా సాదాగా ఉన్న పిన్నుని ఇలా గ్లూ అప్లై చేసి అయితే ఇలా హెవీగా మన దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కుందన్స్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది దేని మీదకైనా మ్యాచ్ అయ్యేటట్లు చేశాను. లేదు అంటే మీరు ఇక్కడ ఉన్న నెంబర్ ఆఫ్ కలర్స్ కుందన్స్ తోటి మీరు డిఫరెంట్గా ఇలాంటి కుందన్స్తో కూడా మీరు చాలా హెవీగానైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ మూడు వేరియేషన్స్ నేను తయారు చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇవి నేను తయారు చేసినవి. ఇంకా థ్రెడ్ చుట్టినవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేద్దామని అనుకుంటున్నాను. అంతేకాదండి, మనము ఈ ఈ ఈ డిజైన్ వచ్చేసి బ్యాంగిల్స్ మీద కూడా మనం ఇలాగే థ్రెడ్ చుట్టేసుకొని ఇలాగే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు చూడటానికి కొంచెం కొన్ని designs ఒకేలాగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇది చూడండి, మనకి మధ్యలో ఫ్లవర్ వచ్చింది, అటు ఇటు లీవ్స్ వచ్చాయి, పైన మొగ్గు వచ్చింది. దీనికి గోల్డ్ బాల్ చైన్ వేసాను, స్టోన్ చైన్ వేసాను. ఇది వచ్చేసరికి మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మారిపోయింది కంప్లీట్గా. చూడండి, మూన్ షేపు రౌండ్ పెట్టేసి అటు ఇటు I shape కుందన్స్ పెట్టేసి మధ్యలో డ్రాప్ అయితే ఇచ్చాను. కొంచెం కాస్త చూడటానికి ఇది ఇది ఒకే మాదిరిగా అనిపిస్తాయి, కానీ ఒక డిజైన్ కాదనమాట. వేరియేషన్ అయితే వేరువేరుగా ఉంటుంది. ఇది కూడా చూడండి, మధ్యలో స్క్వేర్ పెట్టాను, పైన డ్రాప్ పెట్టాను అనమాట. ఇదొకటి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా I shape కుందన్సే యూజ్ చేశాను అనమాట. పింక్ అండ్ గ్రీన్ రౌండ్ వచ్చి మధ్యలో వచ్చేసేమో స్క్వేర్ పెట్టాను. ఇది వచ్చేసేమో స్క్వేర్ అనమాట. స్క్వేర్కి మనకి వచ్చేసి వైట్, స్క్వేర్కి వచ్చేసి రౌండ్ కుందన్స్ అయితే తీసుకున్నాను. గ్లాసీ కుందన్సే నేను ఇప్పటివరకు యూజ్ చేసి తయారు చేశాను అనమాట. ఎందుకు అంటే ఇవి మనకి షైనీగా ఉంటాయి అన్నమాట. షైనింగ్గా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఏ శారీ మీదకైనా ఈజీగా మనం మ్యాచ్ అయితే వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా మల్టీపర్పస్ ఒక తయారు చేశాను. తర్వాత శారీ మ్యాచింగ్స్ అయితే ఇవి తయారు చేశానండి.
ఇంకా ఇలాంటివే మన వీడియోస్లలో డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే నేను తయారు చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.